నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. hyderabad ఇప్పుడు అందాల పోటీలకు అడ్డా అయింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సుందరీమణులందరూ కూడా hyderabad కు వచ్చారు. చార్మినార్ చుట్టేశారు, మరోవైపు వరంగల్ ఖిల్లా దగ్గరికి వెళ్ళొచ్చారు. ఇట్లా తమ అందాల ఆరబోత telangana లో కొనసాగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో అది వివాదాలకు కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా కూడా మారుతోంది. సో అసలు ఏంటి వివాదం అంటే, తాజాగా కొంత వచ్చినటువంటి అతిథులకు కాళ్ళు కడిగి కొంత బతుకమ్మ ఆడించినటువంటి సందర్భం. మరి కాళ్ళు కడిగిన దాన్ని కూడా telangana తల్లిని ఏదో అవమానించినట్టుగా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ, కొంత సోషల్ మీడియా వింగు, అట్లాగే కొంతమంది telangana వాదులందరూ కూడా పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో కనిపిస్తుంది. మరోవైపు పెద్ద ఎత్తున విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. ఇట్లాంటి సందర్భంగా బతుకమ్మని కొంతమంది అది మనం సమర్థించలేము, కానీ కొందరు చెప్పులు వేసుకొని ఆడినట్టుగా కూడా కొంత ప్రచారం జరుగుతుంది. అది నిజమా కాదా అనేది కూడా చూడాలి. కానీ సీన్ కట్ చేస్తే ఇప్పుడు కాళ్ళు కడగటం అయితే మాత్రం పూర్తి స్థాయిలో వివాదంగా మారింది. సో నిజమే నిజంగానే దీంట్లో వివాదం ఉందా? కాళ్ళు కడగటం అంటే ఖచ్చితంగా telangana తల్లిని అవమానించినట్టేనా? ఏం జరుగుతుంది మాట్లాడు. మనతో పాటు ఫిలిం క్రిటిక్ విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అందాల పోటీలు మీరు కూడా అందంగానే చూస్తూ ఉండి ఉంటారు బహుశా. ఇట్లాంటి సందర్భాల్లో కాళ్ళు కడిగితే తప్పు వచ్చిందా అనేది క్వశ్చన్.
ఇప్పుడు ఇది ఎవరు తప్పు పడుతున్నారు బేసికల్లీ?
ఎవరు బేసికలీ కొంత సోషల్ మీడియాలో నెటిజన్స్, telangana సామా సమాజం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొంతమంది వ్యతిరేకిస్తున్నారు.
నేనైతే ఎక్కువ బిఆర్ బీఆర్ఎస్ వాళ్ళనే చూసా. ఓకే. ఈ వ్యతిరేకించే వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ ఇళ్లల్లో ఆడపిల్లలకి కాళ్ళకు పసుపు రాయట్లేదా? పండగలు వచ్చినప్పుడో లేకపోతే పేరెంటాలు జరిగినప్పుడో ఇంత ఎత్తున కాళ్ళకి పసుపు రుద్దట్లేదా? మొత్తం కాళ్ళు కడగడమే కాదు పసుపు కూడా రాస్తున్నారు కదా.
అవును.
మరి అది తప్పు కానప్పుడు ఇదొకటి తప్పు.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు అంటున్నారు కాళ్ళు కడిగి పసుపు రాయట్లేదా, అది మన telangana తెలుగు తెలుగు సాంప్రదాయం.
అవును.
telangana సాంప్రదాయం కంటే ముఖ్యంగా తెలుగు సాంప్రదాయం రెండు తెలుగు రాష్ట్రాల్లో పాటిస్తారు.
ఓకే.
ఏ పండుగ వచ్చినా లేడీస్కి జనరల్గా మహిళలకి రాసి వియ వాయనం ఇయటము, తాంబూలం ఇయటం సాంప్రదాయం.
అవును. అవును. చక్కగా రాస్తారు. అవును. అవును.
ఇప్పుడు ఆ సాంప్రదాయాన్ని పాటిస్తే ఇక్కడ తప్పు ఎందుకు వచ్చింది? ఎందుకు దీన్ని తప్పుగా చూస్తున్నారు?
అండ్ అదే చెప్తున్నా. మళ్ళీ ఇప్పుడు విదేశీయుల గురించి మాట్లాడుకుందాం. విదేశీ అల్లుణ్ణి తెచ్చుకున్నప్పుడు వాడి కాళ్ళు కడిగి కన్యాదానం చేయరా సాంప్రదాయం ప్రకారంగా?
ఎస్.
విదేశీ కోడల్ని తెచ్చుకున్నప్పుడు ఆవిడ కాళ్ళకు పసుపు పారాని రాయరా? అంటే ఆ దేశం కాళ్ళు పట్టుకున్నట్ట మీరు? అంటే వీడు ఏ దేశానికైతే చెందిన అల్లుడో ఆ దేశం కాళ్ళు పట్టుకున్నట్ట మీరు? అలా ఎలా మాట్లాడుకుంటారు? మనిషికి కొంచెమన్నా ఉండాలా? అంటే ఒకటి విమర్శించాలి అంటే ఏది పడితే అది విమర్శించకూడదు.
కానీ ఇక్కడ ఇక్కడ పైగా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కట్టు బొట్టు కూడా సాంప్రదాయబద్ధంగానే చీరలోనే ఉన్నారు.
విమర్శలు కూడా ఇక్కడికి ఇక్కడికి వస్తే ఇక్కడికి వస్తే పాపం ఈ ఆడపిల్లలు వాళ్ళ లైఫ్లో తెలియదు ఈ సంస్కృతి.
వాళ్ళు ఏమి హాఫ్ డ్రెస్సులు కూడా వేసుకోలేదు.
వచ్చి చక్కగా చీరలు కట్టుకొని, తల్లో పూలు పెట్టుకొని, నిండుగా బొట్టు పెట్టుకొని, అసలు అదేంటో కూడా తెలియకుండా ఇలా కూర్చొని చూస్తున్నారు. మమ్మల్ని ఏదో చేశారు వీళ్ళు, భలే ఉంది ఇదని. వరంగల్లో ఆ రామప్ప టెంపుల్, ఆ కిలా, ఆ వేయి స్తంభాల గుడి ఇవన్నీ చూసి, ఇక్కడ చార్మినార్ చూసి, అండ్ ఒకటి గర్వపడే విషయం ఏంటో చెప్పనా, నూట యాభై దేశాలకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ hyderabad కి వచ్చారు, టీమ్స్.
కిల్లా. అవును.
ఇప్పుడు మిస్ వరల్డ్ అంటే ఆమె ఒక్కతే రాదు, ఆమెతో పాటు వాళ్ళ పేరెంట్స్, ఆ team, makeup team, costume team, ఒక పది పదిహేను మంది వస్తారుగా. ఆ దేశం నుంచి ఇంతమంది వెళ్ళారు. పలానా దేశంలో యుద్ధం జరుగుతుందంట, మన దేశపు వాళ్ళందరూ వెళ్ళి అక్కడ ఉన్నారు అని చాలామంది టెన్షన్ పడతారు. కానీ అండ్ పైగా ఓల్డ్ సిటీలో సూపర్ సెల్స్ ఉన్నాయంట, స్లీపింగ్ సెల్స్ ఉన్నాయంట అని చెప్పేసి చాలామంది అన్నారు.
స్లీపర్స్.
అవునా? వీళ్ళు అసలు భయం లేకుండా చాలా హ్యాపీగా అన్ని తిరుగుతున్నారు. ఎందుకు అంటే these people felt we are safe, ఈ గడ్డ మీద మేము సేఫ్గా ఉన్నాం, ఈ గవర్నమెంట్ నమ్మకం, మేము ఇక్కడ సేఫ్, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, మేము ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నాం, మేము ఎంజాయ్ చేయాలి, ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేయాలని వాళ్ళు చాలా హ్యాపీగా ఫ్రీగా, including Miss Turkey, Miss China కూడా ఎగురుతున్నారు.
ప్రభుత్వం మీద నమ్మకం
చాలా హ్యాపీగా, చాలా హ్యాపీగా ఆనందంగా ఎగురుతున్నారు. సో వాళ్ళల్లోనే అంత కాన్ఫిడెన్స్ ఉందంటే మనం ఎంత వాళ్ళకి ప్రొటెక్ట్ చేస్తే, మనం ఎంత భద్రత ఏర్పాటు చేస్తే వాళ్ళంతా హ్యాపీగా ఉంటారు, వాళ్ళంతా కాన్ఫిడెంట్గా ఉంటారు. అట్లాంటి వాళ్ళని అలా మాట్లాడకుండా అరే ఎట్లా దీన్ని వివాదం చేద్దాం వివాదం చేద్దాం చేద్దాం. అసలు telangana కట్టుబొట్టు కట్టారు వీళ్ళు. నెక్స్ట్ బతుకమ్మ చెప్పులు వేసుకొని ఆడారు. చెప్పులే కాదు పాపం వాళ్ళకి అది ఆడడం కూడా తెలియదు. చెప్పులు ఇప్పాలని నువ్వు చెప్పు, ఇప్పకపోతే తప్పని చెప్పు.
ఎస్.
మరి కాళేశ్వరం అదేంటో శివుడికి అభిషేకం చేశారు పిల్లలు, వాళ్ళకి తెలియదు అదేందో నువ్వు ఇట్లా నడవమన్నావు నడుస్తున్నారు బిందెలు పట్టుకొని, అదేదైనా బిందె వాకు అనుకుంటారు, వాళ్ళకి కూడా తెలియదు అది. ఏది చెప్తే అది చేస్తున్నారు తెలుసా. దేశం కానీ దేశం వచ్చాం, పైగా రాష్ట్రం కానీ రాష్ట్రం, ఇక్కడ వీళ్ళ సంస్కృతులు ఇలా ఉంటాయంటే అలా ఉంటాయంటే మనం కూడా అలా ఉందాం. కళ్ళు ఇస్తే కళ్ళు తాగారండి, ఇది మాకు ఇక్కడ దొరుకుద్ది, చాలా బాగుంటుంది, మీకు బాడీ అంతా రిఫ్రెష్ అవుతుంది, డిటాక్స్ అవుతుంది అని చెప్పి what is this nice అని చెప్పేసి న్యాచురల్ అని చెప్పి అది తాగారు.
టాడీ
మనం వాళ్ళ దేశానికి వెళ్తే అసలు ఏమి తినాం ఇంకా చెప్పాలి అంటే, కానీ ఏమి పాటించాం.
వాళ్ళ సాంప్రదాయాలు మనం ఏం పాటించాం.
మనం వాళ్ళ దేశానికి వెళ్తే అసలు వాళ్ళు రండి మాది ఇలా చేయండి అలా చేయండి ఏది పాటించండి. ఇక్కడ ఎక్కువ కూడా క్రిస్టియన్ దేశాలే ఉన్నాయి, పైగా నువ్వు తెలుగు హిందూ సాంప్రదాయాలను పాటిస్తున్నారు. దానికి అంటే అలా పాటించేలా చేయించినందుకు ప్రపంచ దేశాలన్నీ కూడా మన హిందూ సంస్కృతి, మన telangana సంస్కృతిని అవలంబించేలా చేసినందుకు నువ్వు గర్వపడాలి, నీ ముఖ్యమంత్రిని చూసి ఇంకా గర్వపడాలి. అలాంటిది ఆ కాళ్ళు కడిగారంట, అది పరువు పోయింది, ఇది పరువు పోయింది, అట్లా అయిపోయింది, ఇట్లా ఏమైంది? ఆతిథ్యం అది. మీ అట్లంటే మీ ఇళ్ళల్లో ఎప్పుడు పసుపులు రాసుకోకండి కాళ్ళకి, ఫారిన్ కోడల్ని కొడుకుని తెచ్చుకోండి.
ఎస్, సహజంగా కూడా కాదు, మన మన మనకున్న కల్చర్ ప్రకారం వచ్చిన అతిథుల్ని గౌరవ మర్యాదలతో చూసుకోవటం మనకున్నటువంటి సాంప్రదాయం.
ఎగ్జాక్ట్లీ. అండ్ ఇంకొకటి అండి, ఇప్పుడు పసిపిల్లల్లా చూడండి వీళ్ళందరినీ, పిల్లల్ని ఇంట్లోకి తీసుకెళ్ళేటప్పుడు కాళ్ళు కడుగుతారు చక్కగా, మనమే కడుగుతాం, అది అవమానమా?
అవును అవును.
ఇప్పుడు పిల్లల్లే వీళ్ళు కూడా, వీళ్ళకేం తెలియదు ఇక్కడ ఏం చేయాలనేది, ఏమీ తెలియదు వాళ్ళకి.
ఎస్.
జస్ట్ మనం చిన్నపిల్లల్ని ఎలా చూస్తాం వీళ్ళని అలా చూడాలి. అంత చక్కగా వీళ్ళని మనం అంటే ఒక బయట దేశస్తులు ఒక పసిపిల్లల్లా వీళ్ళు ఇంత బాగా చూస్తుంటే నువ్వేమో అవమానం చేసావు, ఇంకేదో చేసావు, మొత్తం telangana తల్లి తల వంచుకుంది. అసలు ఈ దేశంలో అన్ని రా అన్ని దేశస్తులకి telangana ఇప్పుడు సారీ చెప్పుకోవాలి, ఇండియా తరఫున సారీ చెప్పాలి. ఏం డిమాండ్ చేస్తున్నారు వీళ్ళు?
Thank you అండి. సో మొత్తం మీద అనవసరంగా ఇప్పుడు రాద్ధాంతం చేయటమే ఒక ఎజెండాగా ముందుకు తీసుకెళ్తున్నారు. సో పెద్ద ఎత్తున వివాదం లేకున్నా వివాదం ఉన్నట్టుగా క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో మీరు కూడా మిస్ వరల్డ్ కాంపిటీషన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ జరిగినటువంటి ఏదైతే తతంగం ఉందో దాన్ని వివాదాస్పదం కొంతమంది చేయటం ఎట్లా చూస్తారు? మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ చెప్పండి. For more videos please watch hashtag.